Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు Egg sweet చేద్దాం. దానికోసం 150 గ్రామ్స్ ఖోవా, 150 గ్రామ్స్ చక్కెర, 100 గ్రామ్స్ నెయ్యి, 5 కోడిగుడ్లు మరియు బాదం పప్పు, కిస్మిస్, కాజు గార్నిష్ కోసం పించ్ ఫుడ్ కలర్, 1 టీ స్పూన్ ఇలైచి. ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో ఈ చక్కెర, ఖోవా మరియు ఇలైచి, నెయ్యి అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసేయాల. అన్నీ వేసేసాక దాన్ని అయితే బాగా పగలు కొట్టుకొని బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలా. చూడండి, ఇలా మిక్స్ అయిపోవాలా. ఇప్పుడు దాన్ని పెనం పైన పెట్టి బాగా గరిటెతో తిప్పాలండి. ఒక్క చోట కూడా వదలకూడదు. వదిలితే అది పెనంకి కింద తగిలిపోతుంది. అందుకని బాగా మిక్స్ చేయాల. కొంతసేపటికి అది గట్టి పడుతుంది. గట్టి పడినాక Sweet అయితే రెడీ అయిపోతుంది. దానికి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో మీరు గార్నిష్ చేసుకోండి. అంతేనండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.